మన బీసీ, మన ఎస్సీ, మన ఎస్టీ, మన మైనార్టీలు అగ్రవర్ణాల్లో ఉన్న పేదలుగా ఉన్నటువంటి వారి దగ్గర ఏ హక్కుతో చంద్రబాబు నాయుడు ఓటు అడగడానికి వస్తాడు అని వేమూరు నియోజకవర్గ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు తెలిపారు. భట్టిప్రోలు మండల ఎన్నికల ప్రచారం సందర్భంగా మొదట సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రచారాన్ని వేమవరం, తాటావారిపాలెం, సూర్యాపల్లి గ్రామాల్లో ఇంటింటి ప్రచారంలో అశోక్ బాబు వెంట చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పండు ముసలి వారి వరకు ఆయన వెంట నడిచారు. ఆయన వెంట Morla Vijayalakshmi, Satyanarayana, M P P Lalitha Kumari, Nagamalleswararao, Z P T C Tiruveethula Udaya Bhaskari, Balaji, J C S convener Chinna Bujji, Padamati Srinivasarao, Kautarapu Pichaiah Sastry, Bandaru Srinivasarao, convener M Srinivasarao, Usha, M P T C Rajeswari, Kundeti Ramesh తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి ఏదైనా కళ్ళు గీత కార్మికులకి ప్రమాదవశాత్తు ఏదైనా తాడి మీద నుండి కింద పడి ఏదైనా ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల రూపాయల దాకా ప్రభుత్వం నుండి సాయం అందేటువంటి పరిస్థితి ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. అలానే శాశ్వతంగా ఇంట్లో ఉండేటువంటి పరిస్థితి కానీ ఉంటే వారికి కూడా పది లక్షల రూపాయల దాకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి ఇచ్చేటట్లుగా చేశారు. మరి యాభై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్క కళ్ళు గీత కార్మికులకు పింఛన్ ఇస్తా ఉన్నారు. గతంలో గత పద్నాలుగు సంవత్సరంలో ఈ ఒకటే ఒకటి చూడండి, ఈ గ్రామంలో ఎంత డబ్బులు వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారి వలన తాతావారి పాలెంకి ఒక్కొక్క కుటుంబానికి ఎంత డబ్బులు చంద్రబాబు నాయుడు గారు మన కుటుంబానికి పంపించారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పంపిస్తున్నారా ప్రతి ఒక్క కుటుంబానికి? అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి అమ్మఒడి వస్తుందా? అర్హత ఉన్న ప్రతి బీసీ వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయల చేయూత వస్తుందా? ఆసరా డబ్బులు వచ్చినాయా? విద్యా దీవెన వస్తుందా? వసతి దీవెన వస్తుందా? రైతు భరోసా వస్తుందా? అన్ని వస్తున్నాయి. ఆటోలు డబ్బులు వస్తున్నాయా? గీత కార్మికులకు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి పెన్షన్ వస్తుందా? మరి ఈ గ్రామానికి సంబంధించి ఒక్కొక్క కుటుంబానికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్లాట్లు వచ్చినాయి. ఈ గ్రామానికి సంబంధించి కోట్లలో మనకి డబ్బులు వస్తే ఒక్కొక్క ఇంటికి లక్షల్లో డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏ హక్కుతో చంద్రబాబు నాయుడు గారు మన బీసీల దగ్గరికి, మన ఎస్సీల దగ్గరికి, మన ఎస్టీల దగ్గరికి, మన మైనారిటీల దగ్గరికి, మనకు సంబంధించినటువంటి బలహీన వర్గాల దగ్గరికి, అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదవాళ్ల దగ్గరికి ఏ రకంగా వచ్చి ఓటు అడుగుతాడు? ఏ రకంగా మీ కుటుంబానికి నేను మంచి చేశానని అనగలడు? అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మీ కుటుంబానికి మన ప్రభుత్వం మంచి చేసి ఉంటేనే నాకు ఓటు.
అడుగుతా ఉన్నారు. అదే చెప్తున్నాను, నేను కూడా.
బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి నూట తొంభై ఏడవ జయంతిని పురస్కరించుకుని చీరాల బార్ అసోసియేషన్ అధ్యక్షులు రమేష్ బాబు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం న్యాయవాదులు మాట్లాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జన్మించారు. ఆ రోజుల్లో విపరీతమైన వర్ణ వివక్షత ఉండేది. బీసీలలో ఉన్నత విద్య చదివిన వ్యక్తి అతను ఒకరే. విద్య యొక్క ఆవశ్యకతను గుర్తించి బ్రిటిష్ వారిచే ఒక పాఠశాలను ప్రారంభించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు నాణ్యమైన విద్యను అందించారు. మొట్టమొదటిసారిగా ఆయన భార్యకు విద్యను నేర్పించి మహనీయులు అని దేశంలోనే మొదటిసారిగా బాలిక విద్యకు నాంది పలికారు సావిత్రిబాయి పూలే. ఈ రోజు మహిళా లాయర్లు, ఇంజనీర్లుగా ఎదుగుతున్నారంటే సావిత్రిబాయి పూలే పుణ్యమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
తొలి సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జన్మదినం సందర్భంగా చీరాల గడియార స్తంభం వద్ద మా చీరాల న్యాయవాదులు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు పూల పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో జన్మించాడు. సతారా జిల్లాలో జన్మించాడు. అయితే ఆయన బా ఆయనకి పదమూడో ఏటనే మ్యారేజ్ పెళ్ళయింది. ఎనిమిదేళ్ల అమ్మాయి సావిత్రిబాయి పూలేని వివాహం చేసుకున్న తర్వాత ఆమె కూడా విద్య నేర్పేసి, ఆమెను కూడా విద్య నేర్పి సొంతగా పాఠశాలలు ఏర్పాటు చేసి మహిళా విద్యకి అధిక ప్రాధాన్యం ఇచ్చి ఈ రోజున ప్రతి మహిళ విద్య ఫోటో పెట్టుకోవాలి, సావిత్రిబాయి పూలే ఫోటో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆమె కృషి ఫలితంగానే ఆమె ఎన్నో అవమానాలకి లోనయ్యి ఆమె మీద పేడ పేడ నీళ్లు కొడుతున్నా కూడా ఆమె పట్టు వదలకుండా ఆ రకంగా ఆడపిల్లల విద్య కోసం.
మేము చీరాల బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన స్థానిక గడియార స్తంభం సెంటర్లో ఏర్పాటు చేయబడినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి ఘనంగా మేము పూలమాలలు వేసి నివాళులు అర్పించాము. వారు విద్య కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరికి కూడా విద్య రావాలని చెప్పేసి విప్లవం తెచ్చినటువంటి మహా మహానుభావుడు. కాబట్టి ఆయనకి ఘనంగా మా భారతదేశ తరఫున నివాళులు అర్పించామని చెప్పి ధన్యవాదాలు.
ఆమె ఫస్ట్ ఉపాధ్యాయురాలండి. ఆడవాళ్ళ కోసం ఆమె చాలా శ్రమ పడ్డారు. ఈ ఎస్టీ ఎస్సీ మైని మైనారిటీ వాళ్ళనే కాదు, అగ్రజాతులకు కూడా అందరికీ విద్య అనేది బయటకు తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి ఆవిడ. మొదటి ఆద్యం పోసిన వ్యక్తి ఆవిడ. అలానే ఇప్పుడు ఈ జనరేషన్కి వచ్చేసరికి డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అందరూ ఆవిడ పెట్టిన భిక్షతోనే మేము ఈరోజు ఈ స్థాయికి ఇలా నిలబడగలిగాము. నాకు thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన బార్ అసోసియేషన్ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఎంసెట్ కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మోడల్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఎస్ఎఫ్ఐ బాపట్ల జిల్లా కార్యదర్శి బి ఆర్య, జిల్లా ఉపాధ్యక్షులు మనోజ్ కుమార్ తెలిపారు. స్థానిక ప్రజా సంఘాల కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చేత మోడల్ క్వశ్చన్ పేపర్ ను తయారు చేయించి ఇవ్వటం జరిగిందని తెలియజేశారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎస్ఎఫ్ఐ మోడల్ ఎంసెట్ ప్రముఖ విద్యావేత్త ఐఐటి రామయ్య గారి పర్యవేక్షణలో పరీక్షలు నిర్వహిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం మే పద్దెనిమిది నుంచి నిర్వహించే ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసే విద్యార్థులకు ఎస్ఎఫ్ఐ మోడల్ ఎంసెట్ ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలని అన్నారు. పదిహేనవ తేదీన నేరుగా పరీక్ష కేంద్రం సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాల వద్దకు వచ్చి హాల్ టికెట్ తీసుకోవచ్చని, రిజిస్ట్రేషన్ ఫీజు వంద రూపాయలు ఉంటుందని తెలియజేశారు. పరీక్ష ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని తల్లిదండ్రుల విద్యార్థులు గమనించి సద్వినియోగపరచుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో ఎస్ఎఫ్ఐ నాయకులు భాను తేజ పాల్గొన్నారు.
భారత్ విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీన ఎంసెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మోడల్ ఎంసెట్ను ఆన్లైన్ పద్ధతిలో ఎస్ఎఫ్ఐ నిర్వహిస్తూ ఉంది. ఈ అవకాశాన్ని బాపట్ల పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు ఉపయోగించుకోవాలని ఎస్ఎఫ్ఐ బాపట్ల జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నెల పద్దెనిమిదో మే పద్దెనిమిదో తేదీన ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఎంసెట్ ఏదైతే ఉందో దానికి ముందుగానే ఎస్ఎఫ్ఐ ప్రొఫెసర్ల చేత మంచి మోడల్ పేపర్ ప్రిపేర్ చేయించి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఆన్లైన్ పద్ధతిలో ఈ ఎగ్జామ్ని నిర్వహిస్తూ ఉన్నాం. చీరాల సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాల సెంటర్గా ఈ ఎగ్జామ్ జరుగుతూ ఉంది. కావున ఈ అవకాశాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలి. ఈ ఎగ్జామ్ రాయడం వల్ల విద్యార్థులు మే పద్దెనిమిది జరుగుతున్నటువంటి ఎంసెట్ ఎగ్జామ్ ఈజీగా రాయడం కోసం దోహదపడతా ఉంది. ఒక మంచి మోడల్ పేపర్ని తయారు చేసి విద్యార్థులకు అందించబోతా ఉన్నాం. నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు, ప్రొఫెసర్స్ ఈ యొక్క మోడల్ పేపర్ని ఎస్ఎఫ్ఐకి అందిస్తున్నారు. కావున ఈ అవకాశాన్ని విద్యార్థి విద్యార్థులు తల్లిదండ్రులు గమనించి ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మోడల్ ఎంసెట్ ఎగ్జామ్ రాయాలనుకున్నటువంటి ఆసక్తి గల విద్యార్థులు ముందుగా మీ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎస్ఎఫ్ఐ బాపట్ల Instagram బయోలోను స్టోరీలో లింక్ ఉంటుంది. లింక్ ఓపెన్ చేసి మీ యొక్క పేరును ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లేని ఎడల బాపట్ల పట్టణంలో మీరు చదువుతున్నటువంటి కళాశాలలు ఏవైతే ఉన్నాయో శ్రీ చైతన్య బాయ్స్ గర్ల్స్ క్యాంపస్లు, విజిఆర్ఎం జూనియర్ కళాశాల, నారాయణ జూనియర్ కళాశాలల్లో నేరుగా అక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆసక్తి గల విద్యార్థులు మీ క్యాంపస్లోనే రిజిస్ట్రేషన్ చేసుకుని వంద రూపాయలు కట్టి హాల్ టికెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
బాపట్ల జిల్లా చుండూరు మండలం వలివేరు గ్రామం దుండుపాలెం గ్రామ వాలంటీర్లు వాళ్ళ రాజీనామా లేఖల్ని చుండూరు ఎండిఓ ఆఫీస్ లో ఇచ్చారు. వలివేరు కళ్యాణ మండపంలో వాలంటీర్లు మాట్లాడుతూ వాలంటీర్లని ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇప్పుడు తన వైపు తిప్పుకోవడానికి పదివేల జీతం ఇస్తానని మాట్లాడుతున్నాడు చంద్రబాబు. వాలంటీర్లు గోతాల సంచులు మోసే వాళ్ళని అన్నారు. ఒంటరిగా ఉన్న మహిళల దగ్గరికి వెళ్లి వాలంటీర్స్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. కానీ మేము ఇప్పుడు మా స్వచ్ఛందంగా రాజీనామా చేసి జగనన్న సైనికులుగా పనిచేస్తామని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఈ సమావేశానికి చుండూరు మండల మాజీ జెడ్పీటీసీ సభ్యులు శ్రీ గాదే శివరామ కృష్ణారెడ్డి వాలంటీర్స్ పాల్గొన్నారు.
వాలంటీర్ వ్యవస్థ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు గోను సంచి గోను సంచులు మోసే ఉద్యోగం అని విమర్శలు చేసి ఎన్నో ఎన్నో క్రిటిసైజ్ చేసి చాలా మాటలు మాట్లాడారు. మళ్ళీ ఎలక్షన్ టైం వచ్చేసరికి మీకు పదివేలు చేస్తామని ఆశలు చూపిస్తూ మమ్మల్ని వారి వైపు తిప్పుకోవడానికి ప్రయత్నిస్తారు ప్రయత్నిస్తున్నారు. ఇన్ని ఐదు సంవత్సరాల్లో కూడా జగనన్న ఐదు సంవత్సరాలు ప్రజలకు గడప గడపకు మా యొద్ద మా ద్వారా సేవలు అందించడాన్ని చూసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మేము మీకు పదివేలు చేస్తాము అని చెప్పి ఆ వాలంటీర్ వ్యవస్థను అతని వైపు తిప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మేము ఆ అపోహలకు గురి కామని, జగనన్న సైన్యంగానే ఉండాలని మేము ఈ వాలంటీర్ వాలంటీర్ ఉద్యోగాలకు రిజైన్ చేశాము. మేము జగనన్న సైన్యంగానే ఉండడానికి ఇష్టపడుతున్నాం.
నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మొన్నటిదాకా జరిగిన మీటింగ్స్లో వాలంటరీ వ్యవస్థ గురించి, మా వాలంటరీ వ్యవస్థ గురించి బాగా చులకనగా విమర్శలు చేసి ఎన్నో రకాలుగా మాట్లాడారు. ఇప్పుడు పాలిటిక్స్ దగ్గరకు వచ్చేసరికి మా వాలంటరీ వ్యవస్థను ఇలానే కొనసాగిస్తాము, మళ్ళీ మీకు పదివేలు ఇస్తామని ఆశ చూపించి మాలో కొంత ఏదో ఒకటి మా వల్ల ఉపయోగం కలుగుతుందని కొంచెం ఇలా చెబుతూ ఉన్నారు మీటింగుల్లో. కానీ మేము మా జగనన్నను గెలిపించడం ఎలక్షన్ క్యాంపులో తిరిగి వాలంటరీ నుంచి రిజైన్ చేసి మళ్ళీ మా జగనన్నను గెలిపించడం కోసం ఇలా రిజైన్ చేశాము. మళ్ళీ ట్వంటీ ఫోర్లో మళ్ళీ జగనన్న గెలిచినాక ఇప్పుడు ఎలా అయితే గడప గడపకు సంక్షేమాలు అందిస్తున్నామో అలానే ఇప్పుడు ఇంకా బాగా కొన్ని ఇంకా ఎక్కువ పథకాలని అందించగలుగుతామని చెప్పి కోరుకుంటూ రిజైన్ చేశాను.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం చెరుకుపల్లి మండల పద్నాలుగు పంచాయతీలలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న నిర్వహించిన వాలంటీర్లు ఈ రోజు శుక్రవారం తమ రాజీనామా పత్రాలను స్థానిక మండల ఆఫీస్ నందు ఎండీఓకు అందజేశారు. ఈ రోజు నుంచి వారు వాలంటీర్లుగా విధుల్లో హాజరు కావటం లేదని తెలియజేశారు. ఈ రోజు రాజీనామా పత్రాలు అందజేశారు. మిగతా పంచాయతీలో పనిచేసే వాలంటీర్లు కూడా రాజీనామా పత్రాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని చెరుకుపల్లి మండల ఎండీఓ ఎస్ శ్రీనివాసమూర్తి తెలిపారు.
సచివాలయాలకు గాను రెండు వందల తొంభై మంది వాలంటీర్లు పనిచేస్తున్నారు. వాళ్ళలో ఇప్పటి వరకు పద్దెనిమిది మంది రాజీనామా ఇచ్చారు. ఈ రోజున ఒక యాభై ఎనిమిది మంది ఇచ్చున్నారు, రాజీనామా ఇచ్చారు. ఇంకా సాయంత్రంలో కూడా మిగతా వాళ్ళు ఇస్తామని కొంతమంది వాలంటీర్లు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికైతే గతంలో ఇచ్చిన యాభై ఎనిమిది, ఇంకా పద్దెనిమిది, మొత్తం కలిపి డెబ్బై తొమ్మిది మంది. ముగ్గురునేమన్నా ఎంసీసీ వైలేషన్ కింద చర్య తీసుకొని తొలగించాం.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో ఉచిత పాలిటెక్నిక్ ఎంట్రన్స్ కోచింగ్ కు హాజరైన విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ మరియు పుస్తకాలను అందజేసినట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుడు లక్ష్మణరావు తెలిపారు. పాలిటెక్నిక్ చేరబోయే విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించబోయే పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగు Saint Ann's College of Engineering and Technology చీరాలలో ఉచిత పాలిటెక్నిక్ ఎంట్రన్స్ కోచింగ్ కు హాజరైన ప్రతి విద్యార్థికి శిక్షణ అవసరమైన స్టడీ మెటీరియల్ ని అందిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై ఏడున శనివారం నిర్వహించబోయే పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగుకి హాజరయ్యే అభ్యర్థులు ఈ నెల ఒకటి నుంచి ఇరవై ఆరో తేదీ వరకు ఉచితంగా పాలిటెక్నిక్ ఎంట్రన్స్ టెస్ట్ కోచింగ్ నిర్వహించబడుతుందని తెలియజేశారు. ప్రతిరోజు శిక్షణ తరగతులు నిర్వహించడమే కాకుండా పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగు తరహాలో వ్రాత పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. పాలిటెక్నిక్ ఎంట్రన్స్ టెస్ట్ కు శిక్షణకు హాజరయ్యే అభ్యర్థులకు చీరాల, బాపట్ల మరియు పరిసర ప్రాంతాల నుంచి ఉచిత బస్సు సౌకర్యం కలదని తెలిపారు. రాష్ట్ర ప్రజలంతా రేపు వారి కుటుంబాలు తర్వాతి తరం ఎలా బతుకుతాయని ఆలోచించి జాగ్రత్తగా ఓటు వేయాలని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పిలుపునిచ్చారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లలో ఏం చేశారు, జగన్ ఏం చేయలేదో ఆలోచించుకొని రానున్న ఎన్నికల్లో ఓటు వేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. శుక్రవారం పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో నారా భువనేశ్వరి నిజం గెలవాలి యాత్ర రెండో రోజు కొనసాగుతూ ఉంది. బొల్లాపల్లి మండలం రేమిడిచర్లలో భువనేశ్వరి పర్యటించారు. చంద్రబాబు అరెస్టు సమయంలో మనస్తాపానికి గురై చనిపోయిన కార్యకర్త కుటుంబాన్ని భువనేశ్వరి పరామర్శించి ఓదార్చారు. షేక్ హుసేన్ సాహిబ్ కుటుంబం సభ్యులకు ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె జగన్ ప్రభుత్వ వైఫల్యాలు, అసమర్థతపై ఘాటు విమర్శలు చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సంవత్సరం కరువు వస్తే నిమిషం ప్రతి నిమిషం సమీక్షలతో ఏ ఇంటికి నీరు, బియ్యం కొరత లేకుండా చూశారని తెలిపారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా కొనసాగి ఉంటే ఈ పార్టీ నవ్యాంధ్రప్రదేశ్ చాలా రంగాల్లో ముందు ఉండేదని తెలియజేశారు. భువనేశ్వరి వెంట పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు, లీలావతి దంపతులు, మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావు, జీవి తనయుడు హరీషు తదితరులు పాల్గొన్నారు.
మా తాతకి తాత ఇస్తారని అనుకుంటారు మేడం. అప్లికేషన్ ఇచ్చారు మేడం. మా నాన్నగారిని డెత్, మా తాత కొంచెం తెలియదు మేడం మాకు.
నాకు అర్థమైందమ్మా, మీరే కాదు ప్రజలు, ప్రతి ఒక్క కార్యకర్త.
కొంచెం బ్యాక్ రా, స్థలం ప్లేస్ ఉంది మనకి, కొంచెం బ్యాక్ రా.
రేపు మీ పిల్లలు, రేపటి మీ కుటుంబం, దాని తర్వాత వాళ్ళు కుటుంబాలు ఎట్లా బ్రతుకుతాయి అనేది ఆలోచించి మీరు ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఓటేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఒక సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కరువు ఎదుర్కొంది. నాకు చాలా గుర్తు, నిమిషం నిమిషం ఆయన ఫోన్ల మీద ఉండి నీళ్ళు అనేది కొరత ప్రజలకి ఉండకూడదని ఆ ఫ్యామిన్ వచ్చినప్పుడు అప్పుడు నీళ్లు అందాలని అందించారు. ప్రతి ఇంటికి బియ్యం కూడా పంపించారు ఆయన. అవన్నీ మీరు మర్చిపోకూడదు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని మీరందరు నమ్మారు. ఆ ఒక్క ఛాన్స్ తో మీ తల మీద చేయబెట్టి మీ కొంపలు కూల్స్తున్నాడు. ఈసారి ఒక్క ఛాన్స్ తో ఎదురు తిరిగి మీ ఓటుతో ఆ ఒక్క ఛాన్స్ ఇవ్వకుండా ఈ రాక్షస ప్రభుత్వం దించి ప్రజల ప్రభుత్వం అనేది మీ ప్రభుత్వం, మీకోసం పోరాడే నాయకుడు కావాలి మీకు అవసరం. అది అవసరం ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్. ఆయన కనుక ఉండుంటే చాలా రంగాలు ఈ పాటికి పరిశ్రమలు ఇక్కడికి వచ్చేవారు, పోలవరం అయ్యే, అవునా కాదా చెప్పండి. ఆయన ఉండే ఐదు సంవత్సరాలు ఏ నాయకుడు కూడా చేయడు. డెబ్బై రెండు పర్సెంట్ అవజేశారు పోలవరం. అంటే ఎంత మనసుతో ఆయన పనిచేసి ఉంటాడో ఆలోచించండి. ఈ పాటికి ఈ ఐదు సంవత్సరాల్లో పోలవరం అయ్యేది, మన అన్నదాతలకి ప్రజలకి నీటే అనే కొరత ఉండేది కాదు. అట్లానే ఇప్పుడు మనం రాజధాని లేని రాష్ట్రంగా తయారయ్యాం. ఆయన కనుక ఉండుంటే అమరావతి వచ్చేది. మూడు రాజధాని అంది ఈ ప్రభుత్వం, ఒక్క రాజధాని కూడా తీసుకురాలేకపోయింది ఈ ఐదు సంవత్సరాలు. అది ఈ ప్రభుత్వం గొప్పతనం, ఒక్క పని చేయలేదు ప్రజలకి, అది మీరు గుర్తుంచుకోవాలి. అట్లానే ఆయన ఎప్పుడు ఇంకా ఏమి అభివృద్ధి చేయాలి, ప్రజల్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళు ఎట్లా సంతోషంగా ఉండాలనేది ఆయన ఆలోచన.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం నరమాలపాడు నుంచి పేట సన్నెగండ్ల వరకు మాచర్ల రోడ్డు ప్రధాన రహదారి అధ్వానంగా ఉంది. ఈ ప్రాంతంలో రోడ్డు అధ్వానంగా ఉండటం వలన పొగమంచును తలపించేలా దుమ్ము ధూళి విపరీతంగా వస్తూ ఉండటంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎట్టకేలకు ఆర్ఎంపీ అధికారులు నూతన రోడ్డు ఏర్పాటుకు కృషి చేయడంతో అంతేకాకుండా మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం రెండు కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేసిందని తెలియజేశారు. రెండు రోజుల్లో ఈ రోడ్డు ఒప్పిచెర్ల నుంచి పేట సన్నెగండ్ల వరకు తారు రోడ్డు వేసే అవకాశాలున్నాయని ఆర్ఎన్బి అధికారుల ద్వారా తెలుస్తోంది. ఏదేమైనా కారంపూడి ప్రజలకు దుమ్ముతీలు సమస్య ఎట్టకేలకు నెరవేరనుంది. నూతన రోడ్డు ఏర్పాటు పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎన్బి అధికారులు Gopi Krishna, work inspector Mogali Srinu, contractor Venkateswarla Sastry, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మాచర్ల మండలం విజయపురి సౌత్లోని గురుకుల కళాశాలలో ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఉత్తీర్ణ శాతం పెరిగింది. స్థానిక ఏపీఆర్జేసీ కళాశాలలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పరీక్షల్లో తొంభై ఐదు శాతం, మొదటి సంవత్సరంలో ఎనభై నాలుగు శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించినట్లు ప్రిన్సిపల్ ఎన్ సరోజిని శుక్రవారం తెలిపారు. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీలో ఐఎన్వి ప్రసాద్ వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల డెబ్బై ఒక్క మార్కులు సాధించగా, బైపీసీలో ఆర్ హర్షవర్ధన్ వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల అరవై ఏడు మార్కులు సాధించినట్లు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాశాలలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పరీక్షలలో తొంభై ఏడు శాతం మంది, మొదటి సంవత్సరంలో ఎనభై ఒక్క శాతం మంది విద్యార్థినులు ఉత్తీర్ణత సాధించినట్లు ప్రిన్సిపల్ డి మేరీ మంజుల తెలిపారు.
లతా మేడం గారు, సరేనా? ఇంకేం వద్దు నాకు, చాలు, అంతే.
ఫోటో, ఆ పిల్ల పేరు.
ఓకేనా? ఇది కూడా రాదు, ఇది ఫస్ట్ ఇయర్ ఎంపీసీ రాదు.
నేను ఏపీఆర్జేసీ నాగార్జున సాగర్ పల్నాడు జిల్లా ప్రిన్సిపల్ని మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు ఐపీ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్స్ ఇంటర్ వచ్చాయండి. దీంట్లో భాగంగా మరి ఈ సంవత్సరము గత సంవత్సరంతో పోల్చుకుంటే గత సంవత్సరంలో సెకండ్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు March results sixty nine percent కాగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ రిజల్ట్స్ తొంభై ఐదు పాయింట్ నాలుగు రెండు వచ్చాయండి. అలాగే ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ చూసుకుంటే ఇరవై మూడు మార్చ్ రిజల్ట్స్ నలభై ఆరు పర్సెంట్ కాగా ఈ సంవత్సరం ఇరవై నాలుగుకి ఎనభై నాలుగు పర్సెంట్ పెరగడం జరిగిందండి. ఇదే కాకుండా ఫస్ట్ బైపీసీలో నాలుగు వందల నలభై నాలుగు మార్కులకు గాను టి హర్ష నిఖిల్ అనేటటువంటి బాబుకి నాలుగు వందల ముప్పై నాలుగు వచ్చాయండి. ఫస్ట్ ఎంఈసీలో వెంకట చరణ్ అనే అబ్బాయికి నాలుగు వందల డెబ్భై ఐదు ఐదు వందలకి రావడం జరిగిందండి. మరి సెకండ్ ఎంపీసీలో తొమ్మిది వందల డెబ్భై ఒకటి ఎల్ఎన్వి ప్రసాద్ అనేటటువంటి అబ్బాయికి వచ్చింది. అలాగే సెకండ్ బైపీసీ నాలుగు వందల అరవై ఏడు హర్షవర్ధన్కి రావడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.